Hello hi good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే నేను నన్ను baga beach టోటల్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. అడ్వెంచరస్ ఏమేమి ఉన్నాయి, ఫీచర్ ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏంటి రూమ్స్ ఎలా ఉంటాయి, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది, మనకు ఇక్కడ ఫుడ్ బెస్ట్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, ఎంతలో దొరుకుతుంది, ప్లస్ మందు ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది అనేది బెస్ట్, అది ఎంతలో ఏందనేది అవన్నీ క్లియర్గా తెలుసుకుందాం ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనా? ఈరోజు అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం బాగా బీచ్ని అయితే. షూ చేతిలో పట్టుకున్నాను, వాటర్ నుండి వెళ్ళాలంటే మరి షూ చేతిలో పట్టుకోవాల్సిందే కంపల్సరీ.
ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్, అక్కడ సిట్టింగ్లో రెస్ట్ తీసుకుంటున్నారు జనాలు. సో ఫ్రెండ్స్, మనం ముందుగా ఈ రైడ్స్, బోటింగ్ రైడ్స్ ఏమేమి ఉన్నాయి, యాక్టివిటీస్ ఇవైతే తెలుసుకుందాం అక్కడికి వెళ్ళి.
ఎండ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఎండ అయితే దంచి కొడుతుంది. సో ఎండ అయితే చాలా హెవీగా కొడుతుంది అనమాట, మీరు చూసుకోవచ్చు. టాటూ వేయించాను, ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక టాటూ వేయించాను.
ఇవేం పర్మనెంట్ టాటూస్ కావు ఫ్రెండ్స్, ఓన్లీ డమ్మీ టాటూస్ అనమాట. అప్పుడు మందమే ఉంటాయి.
పోతున్నాయి. ఇది వాటర్ అయితే వావ్ సూపర్ హైలైట్ గా చేస్తున్నారు డ్యాన్స్ ఎంజాయ్మెంట్ అయితే. సో చూడొచ్చు, బోటింగ్ లో వెళ్ళొచ్చు లోపలికి. అన్ని ప్రైజెస్ ఉన్నాయి, 100, 200, 500, 800 అని ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అంతా ఫోటోలు సెల్ఫీలు అవి దిగుతూ ఉన్నారు. సో మీరు చూసుకోవచ్చు, జనాలు ఎక్కడ చూసినా గోల గోల. బీచ్ అయితే చాలా పెద్దగా ఉంటది అనమాట. సో మీకు వండర్ఫుల్ గా ఉంది. సో విజిల్ కొడతా ఉన్నారు, లోపలికి వెళ్ళొద్దంట, లోపలికి వెళ్తే చాలా ప్రమాదం అని చెప్పేసి అంటున్నారు.
ఈ బీచ్ కొంత దూరం వెళ్ళేంత వరకు సాఫ్ట్గానే ఉంటుందండి, కొంచెం అంత లోతుగా ఏమి ఉండదు. కొంత దూరం వరకు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మరీ ఎక్కువ లోతుగా వెళ్ళకూడదు, ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ వస్తుంది. అందుకని వాళ్ళు జాగ్రత్తలు అయితే చెప్తున్నారు, మనం జాగ్రత్త ఉండాలి, ఈత రాకపోతే కష్టం.
ఏం ఎంజాయ్ చేస్తున్నారు చూసుకోవచ్చు ఇక్కడ, సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్, మీరు బీచ్లో వచ్చే ముందు ఏమైనా షాపింగ్ కావాలంటే, మీరు బీచ్లో వాడుకునే ఐటమ్స్ ఏమైనా కావాలనుకుంటే కనుక, ఇప్పుడు షార్ట్స్, టీ షర్ట్స్, చెడ్డీలు, మిడ్డీలు, ఈ బికినీలు గికినీలు అలాంటివి ఏమైనా ఉంటే కనుక బోలెడన్ని షాప్స్ ఉన్నాయి అక్కడ, A to Z ఉంటాయి, అన్నీ అక్కడ కొనుక్కోవచ్చు అనమాట. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి మనం ఎంజాయ్ చేసుకుంటాం. సో ఫ్రెండ్స్, మీకు మందు గిన ఏమైనా కావాలనుకుంటే కనుక ఇక్కడ సిట్టింగ్ దొరుకుతుందండి. మీరు మందు కొనుక్కుంటేనే వాళ్ళు సిట్టింగ్ ఇస్తారనమాట. సో అదొకటి ఆలోచించండి, వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చి కొనుక్కుంటేనే వాళ్ళు సిట్టింగ్ ఇస్తారు. అక్కడ చైరు అవి మీకు ప్రొవైడ్ చేస్తారనమాట.
చూసుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. వాటర్ కొట్టుకొని సూపర్ సూపర్ గా ఎంజాయ్ చేస్తారు, సూపర్.
సో ఫ్రెండ్స్, వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇదే కాదు, ఇంకా ఇక్కడ చుట్టుపక్కల దాదాపు నార్త్ సౌత్ గోవా, North Goa లో దాదాపు మంచి మంచి మెయిన్ మెయిన్ బీచెస్ అయితే కవర్ చేద్దాము. నాది వచ్చేసి ఒక 1 వీక్ ప్లాన్ అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు మందు కనుక తాగాలనుకుంటే బయట బీచ్ బయట అయితే హోల్సేల్లో ఉంటుందండి. ఇక్కడ బీచ్ దగ్గర బియర్ బార్, ఇది బార్, రెస్టారెంట్ ఉంటాయి కదా, అక్కడైతే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ పబ్బులు, క్లబ్బులు మీకు కావాల్సిన అన్నీ A to Z దొరుకుతాయి అనమాట. మీకు ఏది దొరకదని అంటూ ఏముండదు. సో అన్నీ దొరుకుతాయి, మీరు చూసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫ్యామిలీ బోటింగ్స్ కూడా ఉంటాయన్నమాట. బోటింగ్స్ రైడ్స్ ఏమేమి ఉన్నాయి ఏందనేది ముందుకు వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో వెళ్దాం ముందుకి.
అమ్మ పడిపోయిన రా, వాటర్ ఫ్లోటింగ్ అంటే తాగేసినట్టున్నాడు. సో ఏంటంటే చెప్పాను కదా, చూడొచ్చు, సూపర్.
సో ఫ్రెండ్స్, తాగితే ఇలాగే పడిపోతారనమాట. సో తక్కువలో దొరుకుతుంది కదా మందు అని చెప్పేసి మనం ఎక్కువ తాగేసినాం అనుకో, ఇంక ఏడ పడితే ఆడ పడిపోతాం. ఇక మనల్ని పట్టించుకునే వాడు ఉండరు అనమాట. బీచ్ ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు, మనం పట్టించుకున్న మన చుట్టమా పక్కమా ఎవరు ఉండరు అనమాట. సో మనం తాగండి, లిమిట్, ఎంజాయ్ చేయండి. సో పడిపోయే స్థితికి అయితే రావద్దు, ఎందుకంటే మీరు అక్కడ పడిపోయారు అనుకో, సాయంత్రం వరకు మీకు నిషా దిగి మీరు వచ్చే వరకు ఇంకా మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనమాట. మన వాళ్ళు ఎవరైనా ఉంటే పట్టించుకుంటారు, లేదంటే అంతే సంగతి. ఇక మనం అక్కడే హ్యాపీగా చల్లని గాలిలో నిషా దిగుతుంది. ఓకే, బట్ ఎందుకంటే ఎక్కువ తాగేసి వాటర్ లోపలికి వెళ్ళిపోయి ఏమైనా పడిపోయి అలా ఏమైనా ప్రాబ్లం అయితే కనుక గొడవలే ఛాన్సెస్, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో తక్కువ తాగండి, తక్కువలో దొరుకుతుంది కదా అని ఎక్కువ తాగొద్దు, తక్కువ తాగి ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి అనమాట. సో ఓకే, చూస్తున్నారు కదా, ఇంకా మనం బోటింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, బోట్ రైడ్స్ ఏమేమి ఉన్నాయి ఏందనే విషయాన్ని అయితే నేను క్లియర్గా అక్కడికి వెళ్ళి మీకు చెప్తాను అనమాట. సో చూసుకుంటూ వెళ్దాం, సూపర్గా అనిపిస్తుంది, ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు అంతా, మనం ఎంజాయ్ చేద్దాం.
సో సూపర్గా ఉంటుంది. ఇలేంద్ర భయ్ కొట్టుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా చూసుకుంటే చాలా పెద్దగా ఉంది బీచ్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుంది, ఇంకా చూద్దాం, ఇంకా చాలా పెద్దగా ఉంది బీచ్.
అంటే ఎంజాయ్ స్వామి. అయ్యా ఇదంతా స్పీడ్ బోటింగ్స్ ఉన్నాయి. ఇట్లా జనాలు వచ్చి స్నానం చేయాలా, తాగాల, దొర్లాలా, ఇదే అన్నమాట. తాగి తిని దొర్లడమే ఈ బీచ్ స్పెషాలిటీ. సో ఇది సో మీరు చూసుకోవచ్చు. ఇంకా ఏముందంటే అమ్మ బాగుందన్నమాట. చూస్తున్నారా?
సో మన ఇండియాలో, గోవాలోనే కాదు మన ఇండియాలోనే best one of the beaches అనమాట ఇది. కలంగుట్ బీచ్ ఒకటి, baga beach ఒకటి, అంజనా బీచ్ ఒకటి, ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఫారినర్స్ ఎండలో సన్బాత్ ఎక్కువ ఎంజాయ్ చేస్తారండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీరు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. లైక్ అయితే కొట్టండి కంపల్సరీ, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సూపర్ సూపర్ ఉన్నారనమాట. సో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్దాం మనం.
సో ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందే చెప్పాను నేను, అక్కడ వరుసగా మీకు సిట్టింగ్ కనిపిస్తుంది కదా, ఆ సిట్టింగ్స్ ఏంటంటే అక్కడ ఉన్న పబ్లు, క్లబ్లు, బార్ అండ్ రెస్టారెంట్లు అవన్నీ వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట కూర్చోడానికి మనకి.
బెస్ట్. అక్కడ తాగాలి, తినాలి, ఇక్కడికి వచ్చి ఈ వాటర్లో ఎంజాయ్ చేయాలన్నమాట. అది బీచ్ స్పెషాలిటీ.
మళ్ళీ రావాలి, ఇంకా మళ్ళీ స్నానాలు చేయాలి, మళ్ళీ తాగింది దిగిందా మళ్ళీ తాగాలి, మళ్ళీ పోయి బీచ్ లో ఎంజాయ్ చేయాలి. ఇదే అనమాట. ఇంకా చాలా పెద్ద ఉంది బీచ్, ఎక్కడ వెళ్ళినా మీరు ఇలా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ కూర్చొని ఇక్కడ ఆర్డర్ ఇస్తూ తాగుతారు, తింటారు, అక్కడ బీచ్లో పోయి ఎంజాయ్ చేస్తారు. నిష దిగినాక మళ్ళీ వచ్చి తాగుతారు అనమాట. ఇదిగో ఇలా ఎంజాయ్ చేస్తారు అనమాట కూర్చొని.
చూసుకోవచ్చు, అంతా తాగి తిని భలే ఎంజాయ్ చేస్తున్నారు, తెచ్చుకుంటున్నారు, ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత మంచి ఆపర్చునిటీ, అవకాశం మనకి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ రైడ్స్ ఎలా ఉన్నాయి, బోటింగ్స్ అవి మీకు చెప్తాను.
అంతా అదే మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. బీర్లు, మందులు, మనమైతే మందు గింజ తాగలేదు. సో మన పని వచ్చింది, మన పని మనం చూసుకుని వెళ్ళిపోవాలన్నమాట. సో మీరు చూసుకోవచ్చు అంతా ఇది చూస్తారు ఫ్రెండ్స్. సో ఫుల్ ఎంజాయ్, బాగా ఎంజాయ్ చేస్తారు జనాలు. సో నైస్ చేయండి, ఎలా ఉంది ఏంది బీచ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. Subscribe, like, share, comment compulsory. So చాలా బాగుంటుంది బీచ్ అయితే. ఎవరైనా వచ్చినా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. బోటింగ్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి అనమాట. ఇది చూసుకోవచ్చు మీరు, చాలా పెద్ద ఉంది బీచ్. సో నైస్ అనమాట. సో చూస్తున్నారు కదా. అలాగే మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎంజాయ్మెంట్ ఎలా ఉంది, ఏంటి, జనాలు ఎలా ఉన్నారు ఏంటి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. సూపర్గా ఉంటుంది.
ఈ లాస్ట్ వరకు వెళ్దాం. అక్కడ సైడ్ ఫారినర్స్ ఉన్నారని చెప్పేసి తెలిసింది, చూద్దాం, అది కూడా చూపిస్తాను నేను మీకు, ఓకేనా.
అది అన్నమాట. సో చూడొచ్చు, సో సూపర్గా ఉంది, అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా పెద్దగా ఉంది. అక్కడ నుంచి baga beach మీకు కనిపిస్తుంటుంది. అంతా అరౌండ్ అంతా తిరిగి వచ్చాను నేను. సో ఇదన్నమాట. టీములుగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తూ బాగా తాగుతున్నారు. ఇది కదా సూపర్గా ఉంది, నైస్, ఫుల్ ఎంజాయ్ అనమాట. తాగొచ్చు, తినొచ్చు, దొరలొచ్చు, ఇంకా ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్. ఎవరితోనైనా గొడవలు గిడవలకి అయితే దిగొద్దు. వచ్చామా, మన పని మనం చూసుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టే ఉండాలా. గొడవలకైతే గొడవలు ఏమన్నా అలాంటి ఏమన్నా సిచ్యువేషన్స్ ఉంటే అవాయిడ్ చేసుకోండి, ఓకేనా. చూడొచ్చు, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉందన్నమాట. రకరకాల ప్లేసెస్ నుండి వచ్చి రకరకాలుగా గోవాని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. నైస్, బాగుంది. ఇక్కడ చూడవచ్చు, రెస్ట్ తీసుకుంటున్నారు, చల్ల గాలి వస్తుంది, కానీ నీడకి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అది చూస్తున్నారా, నైస్ నైస్ నైస్. ఇది ఉంటుంది చూడండి, భలే ఉన్నారు. అయ్యా, ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్. అమ్మా గోవానా గోవానా ఇంకేమన్నా చెప్పచ్చు ఇక మామూలుగా లేదు. గోవా గోవా గోవా.
నచ్చినట్టు వాళ్ళు ఉన్నారన్నమాట. అంత బాగా అనమాట. ఇక్కడ ఫారినర్ వేసినట్టున్నాడు మనోడు, తాగేసిండు, రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట. ఇది
మందు తాగాలంటే గోవాకు రండి, ఈజీ ప్రాసెస్ చెప్తారు, తక్కువ ధరలో వచ్చి తాగేయచ్చు.
ఇక ఈ క్లైమేట్ని ఇక్కడ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఇలాగా పిల్లలు ఫ్యామిలీస్తో అలా వచ్చి అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. సో మీరు చూసుకోవచ్చు ఇట్లా. సో మొత్తం ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. తాగి తిని ఇది గొడవలు పెడుతూ ఉంటారు కానీ మనం కొంచెం అవాయిడ్ చేయాలి. చూస్తారా, డీటెయిల్స్ అయితే చెప్పాను అనుకుంటున్నా, చెప్పాను. అదే ఈజీ అండి. ఎక్కువ మీరు ట్యాక్సీ కానీ బైక్ అలాంటి ఏం తీసుకోవద్దు. ముందుకు వెళ్ళి చూపిస్తాను, ఇంత బాగుంటుంది, ఇంత లొకేషన్ అదంతా సూపర్గా ఉంటుంది. ఇంకా జనాలు ఇలా మీకు ఇక్కడ బోటింగ్ చూపిస్తాను అనమాట, ఎట్లా ఉంది ఏందనేది. వాటర్ స్పోర్ట్
ఇక్కడ చాలా రకాల యాక్టివిటీస్ ఉన్నాయండి, అవన్నీ క్లియర్గా చూపిస్తాను నేను. టోటల్ ఎంతలో పడతాయి, ఇండివిజువల్గా ఒకటొకటి ఎంతలో పడుతుంది ఏందనేది అయితే చూపిస్తాను. అక్కడికి వెళ్ళైతే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది parasailing, jet ski ride, banana ride, bumper ride, boat ride అంట. ఇంకా చాలా రకాల రైడ్స్ అయితే ఉన్నాయి.
పారాషూట్ అవి ఉన్నాయన్నమాట. సో ఇది 800 పారాసీలింగ్ చూస్తున్నారా ఇది. సో లైఫ్లో ఇలాంటి ప్లేస్కి ఒక్కసారైనా వచ్చి ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. వెళ్దాం ఇంకా. సో మీరు చూసుకోవచ్చు, ఇదంతా వాళ్ళు ఇక ఇక్కడ తిని తాగి ఎంజాయ్ చేస్తున్న ప్లేసెస్ అన్నమాట. చూసుకోవచ్చు, ఏం చెప్పడానికి ఏముంటుంది, అన్న చూడడమే ఉంటుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు అంతా ఇది బోటింగ్, తాగుడు, తినుడు, ఎంజాయ్ చేసుడు అంతా అంతా ఉంటుంది అనమాట. ఇంకా ముందుకు వెళ్దాం. ఇలాగా జోక్ చేస్తారు, జోక్ చేస్తూ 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 దెబ్బలు తగిలించుకుంటారు. ఇక ఇద్దరు ప్రాణాల మీద తెచ్చుకుంటారు అంతే. చూస్తున్నారా, అదనమాట పరిస్థితి. అట్లా దెబ్బలు తగిలించుకుంటారు, గొడవలు అయిపోతాయి. చూస్తున్నారుగా. సో ఓవరాల్గా అయితే మొత్తం బీచ్ అయితే మొత్తం చూపిస్తాను. సో ఎంజాయ్మెంట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది అనమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది బీచ్.
ఇక మనం కూడా ఎంజాయ్ చేద్దాం. ఆ ముందు వరకు అక్కడ రద్దీగా ఉందన్నమాట ఆ ప్లేస్, అక్కడ ఎక్స్ప్లోర్ చేస్తాను. నెక్స్ట్ నేను కూడా ఎంజాయ్ చేస్తాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటది ఎంజాయ్మెంట్, మామూలుగా లేదు జనాలది. చూద్దాం, మనము ఎంజాయ్ చేయాలంటే ఇంకా వీడియో తీసే వాళ్ళు ఉంటారు. సో ఈ వీడియో ఎక్స్ప్లో మొత్తం తీసిన తర్వాత పక్కకి వెళ్ళి పెట్టేసి ఇక నేనైతే కాసేపు ఎంజాయ్ చేస్తాను. సో లోపల వరకు అయితే వెళ్దాము. వెహికల్తో చెప్తా ఉంటారు అనమాట ఇన్స్ట్రక్షన్స్, లోపలికి వెళ్ళకూడదు, ప్రమాదం జరుగుతుందని చెప్పేసి. ఎవరన్నా చెప్పిన మాట వినకపోతే పోలీసులు పట్టిస్తాను అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అదనమాట.
చూడొచ్చు మీరు, చాలా డీప్ గా వెళ్ళిపోయి భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఏం ఎంజాయ్మెంట్ రా బాబు, చూడొచ్చు మీరు. ఇలా సన్సెట్ చూడాలి మరి ఎట్లా వస్తుంది ఏందనేది. లోపలికి వెళ్తే తడిసిపోతాం మనము. అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, మొత్తం మట్టి దూరేస్తుంది బట్టలల్లో. ఇదన్నమాట. చూస్తున్నారా, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. పానిసే భారం అంటున్నాడు. లోనే ఉన్నాను నేను, మామూలుగా లేదు, ఒళ్ళు తడుస్తలేదు కానీ కాళ్ళ వరకు అయితే మొత్తం అంతా పడుకొని దొరుకుతున్నాడు. అంతా టీమ్ టీమ్ గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో అంజనా బీచ్ అటు సైడ్ ఉంది అంటున్నారు, వీలైతే అది కూడా కవర్ చేద్దాము. చెప్తా ఉంటారు, చెప్తున్నారు బయటికి రండి బయటికి రండి అని చెప్తున్నారు. చాలా లోపలికి ఉన్నారు వాళ్ళు, ప్రమాదం జరిగితే ఏం చేయలేమంటున్నారు. వింటున్నారా?
జనాలు బాగా తాగేసి ఉన్నారు. వీళ్ళు ఎంత అనౌన్స్ చేస్తే ఎవరు వినేటట్టు లేరు, ఎవరి పని వాళ్ళు.
మౌంటైన్ చేస్తారు, బాగా చేస్తారు మౌంటైన్, సూపర్.
సో ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, ఈ parachute, parasailing, jet ski, banana ride, ఈ bumper ride, dolphin ride, speed boating ఇవన్నీ కలిపి ప్యాకేజ్ వచ్చేసి మనకు దాదాపు ఒక 1900లో అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అక్కడ ఇండివిజువల్గా అయితే ఎక్కువ అవుతుంది.
ఫారినర్స్ వెళ్తున్నారు, కనిపిస్తున్నారా ఫారినర్స్? ఇదన్నమాట, భలే ఉంటారు వాళ్ళు. చూసుకోవచ్చు, సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. అయ్యా ఏ అమ్మా గోలా, ఫుల్ ఎంజాయ్. టీములు టీములుగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా చూసుకోవాలి, సమస్యలు వస్తాయి. ఫోటోలు అవి దిగండి అని చెప్పేసి అంటున్నారు. సో మీరు చూసుకోవచ్చు, అలలు భారీగా వస్తున్నాయి అన్నమాట.
మనకు ఫోటోలు కావాలనుకుంటే అప్పటికప్పుడే 100 రూపీస్లో ఇస్తారనమాట కాపీ.
సో ఇలా ఎంజాయ్ చేయాలా, ఇగో ఫోటోలు దిగి ఎంజాయ్ చేస్తున్నారు. వాడి అమ్మ ఆయన చూడు, అంత దూరం అవసరమా? ఫ్లోటింగ్ లా లేపి పడేస్తుంది, అప్పుడు తెలుస్తుంది కాలు వచ్చి ఇరుగుతుంది. అంతా వీళ్ళు ఫారినర్స్ ఉన్నారు. సూపర్. చూడు, దాదాపు 50-60 సంవత్సరాలు ఉంటదేమో ఇవే. ఓ డ్యాన్స్ అక్కడ చూడు పాపతోని భలే ఎంజాయ్ చేస్తున్నారు. సూపర్. హాయ్ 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 చూస్తారనమాట. సూపర్ సూపర్గా ఉంది వెదర్ అంతా ఉంది. డేంజర్, ఈ ఫ్లాగ్ దాటి లోపలికి వెళ్ళకూడదు, చూసుకోవచ్చు.
చూస్తున్నారా, ఎంజాయ్ అంటే ఇదనమాట.
సో వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడ ఫోటోలు కూడా తీసుకుంటున్నారు.
పంజరం నుండి బయటకు వచ్చిన పక్షుల్లా భలే ఎంజాయ్ చేస్తున్నారు.
సూపర్ సూపర్. సో ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు అనమాట ఇక్కడ వీళ్ళు. నైస్.
చూస్తున్నారా, చాలా పెద్దగా ఉంది బీచ్. ఎండలో ఎంజాయ్ చేస్తున్నారు. సో బోటింగ్ చేసుకోవచ్చు. ఇలా అంతా సూపర్ గా ఉంది. Nice nice nice. ఎవరికి వారే ఏమన్నా తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి, గింతే పని. పని వీడియో తీసుకోవడం, ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. మన దగ్గర ఇంకో పర్సన్ వస్తే బాగుండేది, ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. ఎప్పుడైనా వస్తే కనుక సింగిల్ రావద్దు, కంపల్సరీ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. సో బాగుంటది. ఈమె కూడా ఎంజాయ్ చేయడానికి వచ్చింది అనమాట. సో ఓవరాల్ గా చూసుకోవచ్చు మీరు, చాలా ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే ఉంటది. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఏమో రాస్తున్నారు వీళ్ళు. సో ఫుల్ ఎంజాయ్ బాగుంటది. బీచ్ అయితే హైలైట్ ఉందండి, నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఇక్కడ క్లౌడ్ ఎక్కువ ఉంటది, చూద్దాం ఒకసారి. చూసుకోవచ్చు, ఇదంతా అదే. సో బాగుంటది సైడ్. ఎంజాయ్ అంటే ఎంజాయ్, ఏం ఎంజాయ్ రా అయ్యా. ఫోటోలు దిగుతున్నారు వీళ్ళు, చూస్తారా? సో ముందుకు వెళ్దాం, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటది. జనాలు ఎలా ఎంజాయ్ చేస్తారో చూపిస్తాను. ఇక్కడ క్లౌడ్ ఎక్కువ ఉంది, సో నెక్స్ట్ లెవెల్ వస్తుంది వీడియో. ఎంజాయ్ చేస్తారు ఏందనేది చూపిస్తాను నేను మీకు, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను పిల్లలు అన్నమాట. సో నెక్స్ట్ లెవెల్ ఉన్నారు, సో ఫుల్ ఎంజాయ్ చేస్తారు వీళ్ళైతే, బాగా చేస్తారు ఎంజాయ్. అది పరిస్థితి ఇదనమాట. సో బాగున్నది చూడొచ్చు, నైస్. అంతా టీం వర్క్ అనమాట. టీంలు వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. So super. So cloud అంటే క్లౌడే, వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, వెళ్తున్నారు అనమాట. సో చూస్తున్నారా, సో సూపర్గా ఉంది. ఇంకా చాలా పెద్ద ఉంది, 4 అవుతుంది టైము, చూసుకోవచ్చు మీరు. సో బాగుంది ఇది.
మార్నింగ్ వచ్చాను ఫ్రెండ్స్, టైమే తెలియట్లేదు. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది, క్లౌడ్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. ఎండలో తక్కువ వస్తారు జనాలు, ఇప్పుడైతే ఎక్కువ వస్తారు అనమాట.
ఇక్కడ ఫ్యామిలీతో ఎక్కువ మంది వెళ్ళడం అలాంటిది అనమాట. సో వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళి ఏముండదు, 300-400 అని చెప్తారు. మాట్లాడుకుంటే పర్ పర్సన్ ఎక్కువ మంది వెళ్తే కనుక వాళ్ళు తక్కువలోనే ఇస్తారనమాట. ఇది పరిస్థితి. బాగుంటుంది. ఏ బీచ్ అంటే బీచే, మామూలుగా లేదురా అయ్యా. జనాలు జనాలు సన్సెట్లో సరిగ్గా కనిపిస్తుందా లేదో తెలియదు కానీ అది చూసుకోవచ్చు. కెమెరాలో మొత్తం లాక్ చేసి పడేస్తున్నా. సో ఇక్కడ ఇది అనమాట. మీరు చూసుకున్నారా, టీములు టీములు ఏదో వెళ్తున్నారు. సో నైస్, బాగుంది.
చాలా పెద్దగా ఉంటుందండి బీచ్. ఏం చెప్తాం, ఇదే చూడాలి చేయాలి, ఇది సొల్యూషన్ అనమాట. రావాలనుకుంటే ఫ్యామిలీతో వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మామూలుగా ఎంజాయ్ చేస్తలేరు. అదే వాడు తాగేసిండు, ఇంకా ఎక్కడ మెసలలేక అయ్యమ్మ ఎంజాయ్ ఎంజాయ్. సూపర్. ప్రతి ఒక్కరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట బాగా బీచ్లో. పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని ఎంజాయ్ చేస్తారు, చూసుకోవచ్చు. ఆగుతున్నారు, తింటున్నారు, దొర్లుతున్నారు. ఇదే చూశారుగా, బాగుందనమాట. మనమైతే ఓవరాల్గా ఎంజాయ్ చేసాము. చాలా పెద్దగా అయితే అవుతుంది వీడియో. వాళ్ళ ఆయన ఫోటో చేస్తున్నారు, ఫోటో చేస్తున్నారు, ఏం కనిపిస్తుంటాయి, ఆయన ఫోటోలు తీసుకుంటారు అనమాట. చూడొచ్చు, Full selfie, full selfie, selfie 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 అంతా ఇంకా మామూలుగా లేదు పరిస్థితి. చూసుకోవచ్చు మీరు, చూస్తున్నారా క్లౌడ్ ఎలా ఉంది, ఇదనమాట పరిస్థితి. చాలా పెద్దగా ఉంది ఏరియా, సూపర్ సూపర్గా ఉంది. కూర్చొని ఏం చేస్తున్నాం,
మన సైడ్ అయితే బాగా చలి పెడుతుందండి. ఇక్కడైతే ఎండ దంచి కొడుతుంది, మామూలుగా లేదు. ఎండలో చూసుకోవచ్చు, నా ముఖం మొత్తం ఎర్రగా.
ఇలా కాసేపు నేను కూడా ఎంజాయ్ చేస్తాను. ఈ బ్యాగు ఇవన్నీ సర్ది పెట్టేయాలన్నమాట. సో ఎందుకంటే మనకంటూ ఎవరు వీడియోలు తీయరు, మనమే ఎంతసేపు వీడియో తీసినా ఇలా తీయాలని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ కాళ్ళు, పిక్కలు, తొడలు ఇవన్నీ ఉంటాయి ఇలాగా.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా బీచ్లు ఉన్నాయి, కవర్ చేద్దాము, బాగుంటాయి వీడియో.
సూపర్ సూపర్ ఉంది క్లౌడ్, అంతా బాగా ఇదిగా ఉందన్నమాట. చూసుకోవచ్చు. జనాలు అయితే రద్దీ రద్దీగా ఉన్నారు. ఇక్కడ ఫ్లోటింగ్ పెరుగుతున్నట్టుంది, ఇక్కడ రండి అని చెప్పేసి అంటున్నారు. ఇది పరిస్థితి చూస్తున్నారు ఇదనమాట.
ఇంకా ముందుకు వెళ్ళినా కొద్దీ క్లౌడ్ పెరిగిపోతుంది, జనాలు ఇంకా వస్తూ ఉన్నారు. ఈవినింగ్ అయినా కొద్దీ వస్తూ ఉన్నారు అన్నమాట.
మామూలుగా ఏదో పరిస్థితి, అంతా టీములుగా భలే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అంటే ఇప్పుడు మళ్ళీ టీములుగా వెళ్తారేమో ఇక్కడ పైకి, వాళ్ళు ఎక్కి వెళ్తారనమాట. సో ఇది పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే చాలా పెద్దగా ఉందండి. చూసారా ఫ్రెండ్స్, అంజనా బీచ్ అక్కడ మౌంటైన్ అవతల ఉందని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇంత దూరం వచ్చాం కానీ మనం ఉంటే బాగుండేది.
అంజనా బీచ్కి అయితే వెళ్ళడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్ ఇవాళ, లేదంటే రేపైతే ఎక్స్ప్లోర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఒకసారి అయితే ట్రై చేస్తాను, చూద్దాము. చాలా పెద్దగా ఉందంట ఆ బీచ్, అది 3 కిలోమీటర్ ఉందని చెప్పేసి అంటున్నారు అనమాట. సో మనకైతే ఇక్కడ చీకటి అయిపోయేటట్టుంది. సో సన్సెట్ కూడా ట్రై చేయాలి మనం ఇప్పుడు.
చూసుకోవచ్చు అంతా జనాలు చూస్తున్నారా? ఇదన్నమాట. ఇక్కడ చూసిన జనాలే జనాలు ఉంటారు అంతా.
సో ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్ నుండి కనుక రావాలనుకుంటే తత్కల్లో టికెట్ చేసుకోండి. అప్పటికప్పుడు 500 చేంజ్ పడుతుంది, 550 అలా అనమాట. మీరు బస్సుకు వస్తే సీజన్ టైంలో 2000, 3000, 3500 అలా అడుగుతారనమాట. సో మీరు అప్పటికప్పుడు రావాలనుకుంటే తత్కల్లో రండి. ఎంజాయ్ చేయాలనుకుంటే మందు తాగి మంచిగా తక్కువలో మందు తాగి ఎంజాయ్ చేయాలనుకుంటే బాగా బీచ్కి రండి. కలంగట్టు, ఇక్కడ అంజనా బీచ్ ఉంటుంది. ఇంకా చాలా రకాల చాలా బీచ్లు అయితే ఉంటాయన్నమాట. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సూపర్గా ఉంది బీచ్, చాలా పెద్దది.
ఇంకా ఇక్కడితో క్లోజ్ చేద్దాము ఈ వీడియోని. చాలా లాంగ్ అయ్యేటట్టుంది వీడియో. సో ఓవరాల్గా అయితే చాలా పెద్దగా అయ్యేటట్టుంది వీడియో. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు, 100% సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా. మరో మంచి వీడియోతో కలుద్దాము. సరే ఉంటా, బాయ్. సరేనా, మంచి వీడియోతో కలుద్దాం, బాయ్. సన్సెట్ ఈవినింగ్ టైం బాగుంటుంది అనుకుంటా సన్సెట్ చూడొచ్చు.